గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువతకు కేంద్ర ప్రభుత్వం దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన పథకం క్రింద ఉచిత శిక్షణ అందించి వారికి ఉద్యోగాలు కల్పిస్తుంది. ఇందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా జలాల్పూర్లో స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థలో నిరుద్యోగ యువతీ యువకులకు ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు సంస్థ డైరెక్టర్ PSSR Lakshmi తెలిపారు. 3.5 నెలల కాల వ్యవధి కలిగిన అకౌంట్ అసిస్టెంట్ టాలీ కోర్సుకు బీకాం పూర్తి చేసి ఉండాలని, కంప్యూటర్ హార్డ్వేర్ అసిస్టెంట్ కోర్సుకు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలని చెప్పారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు.
ప్రస్తుతము కంప్యూటర్ హార్డ్వేర్లో మరియు ఆటోమొబైల్లో మరియు కంప్యూటర్ టాలీ కోర్సుల్లో విద్యార్థిని విద్యార్థులకి అవకాశం ఉంది. కంప్యూటర్ హార్డ్వేర్కి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే వారు అర్హులే. అలాగే ఆటోమొబైల్కి 10th class pass అయితే చాలు. టాలీ ప్రోగ్రామ్కి బీకామ్ కంప్యూటర్స్ చేసుంటే వాళ్ళకి అర్హత ఉంది. ఈ అర్హత గల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అప్లై చేసుకుని శిక్షణ పొంది శిక్షణాంతరము ఉద్యోగాలు కూడా.